ఏంటంటే ఉన్న అప్పులు తీర్చడం కావాలి.
హ్మ్.
మీ హస్బెండ్ వచ్చినా రాకపోయినా వేస్టే.
హ్మ్.
ఎందుకంటే ఉపయోగం లేదు.
వేస్టండి కొట్టడం, తిట్టడం ఉపయోగం లేదు.
కొట్టడం, తిట్టడం, తాగడం, ఇది ఒక లేడీస్ అంటే ఒక బానిసలు అన్న ఒక ఫీలింగ్‌లో ఉన్న కల్చర్.
అన్నీ చేత్తన్నాడు.
మీ జన్ మీ వాళ్ళంతా కూడా.
అవునండి మేడం. హ్మ్.
ఇలాంటి పొజిషన్‌లో ఆ తాగుబోతులో, తిరుగుబోతులో మీ ఇంటికొచ్చి మీ ఇద్దరి మీద పడి, మీ ఇద్దరిని తన్నడం కంటే కూడా లీగల్‌గా ఏదైనా ప్రొసీడ్ అయ్యి, మీరు అడిగే అప్పులు గాని, మీరు అడిగే మెయింటెనెన్స్‌లు గాని వసూలు చేసి పెట్టడం బెటర్.
అయ్.
ఓ నానా రకాల కేసులు వేయకుండా నెల నెల భరణం వచ్చేలాగా చూడాలి.
హ్మ్. ఆయ్.
మీ ఆయన ఫోన్ నంబర్ కలుస్తదా?
చూడాలండి మేడం. కలుత్తదండి, చేత్తుతాడండి మేడం.
మరి మేము మాట్లాడితే బా ఏమన్నా?
ఏమనడండి. ఇంకా తే- ఇంకా ఇచ్చి చేశానండి, ఇంక అంతేనండి. ఎంతవరకు బాధపడనండి. నేను అక్కడ ఉన్న సేపు నమ్మండి ఇక్కడికి వచ్చాడండి.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఇక్కడ ఉన్న సేపు నండి మళ్ళీ ఆంధ్రాకి వెళ్ళిపోయాడండి. ఇంకా ఆమె దగ్గర ఉంటున్నాడని అందరూ చెప్పడమేనండి.
హ్మ్.
బండి మీద తీసుకెళ్ళడం అది కన్ఫర్మ్ అండి.
ఇక అది కన్ఫర్మేలే. పన్నెండేళ్ల నుంచి ఒక ఆమెను తలుక్కొని ఒక పిల్లాడిని కూడా కన్నాడు అంటే, ఆ వచ్చే రూపాయి, రెండు రూపాయలు ఆవిడకే పెడుతున్నాడు.
ఆ! హ్మ్. ఆమెకే పెడుతున్నాడు కానీ నాకు ఐదు పైసలు ఏమి పెట్టడండి మేడం.
నీకైతే ఏం పెట్టట్లా. అవును.
అస్సలు ఇవ్వడు అండి.
హ్మ్.
నేను కష్టపడండి ఇంటి కిరాయి కట్టుకుని బతుకుతున్నానండి. అదండి.
మీ మ్యారేజ్ ఫోటోస్, వెడ్డింగ్ కార్డ్ అవి ఉన్నాయా?
ఎప్పుడో అవిందండి, ముప్పై సంవత్సరాల పైన అయిందండి. అప్పుడు ఫోటోలు గట్రా లేవండి మేడం నాకైతే. మామూలు పెళ్లి ఫోటోలు ఏమి లేవండి.
పెళ్లి ఫోటోలు ఏమీ లేవు.
ఆధార్ కార్డు
మీ ఇద్దరు ఏదైనా ఫంక్షన్‌లో దిగిన ఫోటోలు ఉన్నాయా? మీ అమ్మాయి పెళ్ళికి దిగిన ఫోటోలు ఉన్నాయా?
ఉన్నాయండి మేడం. ఉన్నాయండి.
మీ ఆధార్ కార్డ్‌లో మీ ఆయన పేరే ఉంటదా?
ఆ! ఉంటదండి.
హ్మ్. కేసులు వేసుకోవచ్చమ్మా. ఒకసారి మీ ఆయనతో మాట్లాడదాం.
హ్మ్. హ్మ్.
ఏమన్నా భయపడి ఇక నుంచి నేను మంత్లీ ఇంత ఇస్తానండి అంటే ఎన్ని నెలలు ఇస్తాడో చూడు.
హ్మ్. ఆయ్.
ఒకవేళ సరిగ్గా ఇవ్వట్లేదు మేడం, కోర్టు ద్వారానే వెళ్తాను అంటే, కోర్టు ద్వారా మేము నీకు కేసు వేయించి పెడతాను.
హ్మ్. అలా అండి.
మెయింటెనెన్స్ కేసు వేయిస్తా.
హ్మ్.
మెయింటెనెన్స్ కేసు వేస్తే కోర్టులో నీకు ఇంటీరియం మెయింటెనెన్స్ రావడానికి one one and half year, two years కూడా పడుతుంది.
హ్మ్. ఆయ్.
మరి అంత ఓపిక నీకుందా?
కోర్టుకెళ్ళి చేయడం.
ఆ! కేసు వేయటం.
ఆ!
ఎందుకంటే ఇప్పుడు మనం మాట్లాడతాం, ఇస్తే ఓకే.
హ్మ్.
కోర్టులో ఆర్డర్ ఇస్తేనే సగం మంది ఇవ్వరు.
హ్మ్.
బాగా పీకల మీదకి వచ్చి అరెస్ట్ వారెంట్ వస్తేనే ఇస్తారు.
ఒకసారి అడిగి చూడండి ఎలాగా బాధపడ హ్మ్.
అదే అడుగుతాను, అదంత అయితే అంత ఓకే.
ఆయ్.
అవ్వకపోతే నీకున్న లీగల్ ఆప్షన్స్ చెప్తున్నా. నువ్వు కోర్టుకు వెళ్ళి కేసు వేయాలి.
హ్మ్.
నీ అవసరం ఉన్నప్పుడు కోర్టుకు పిలుస్తారు. ఈ లోపు లాయర్లు చూసుకుంటారు.
హ్మ్. హ్మ్.
నువ్వు ఎవరితో వేయించినా ఈ కేసులు ఇంతే.
అంతేనండి.
మెయింటెనెన్స్ కేసులు ఇట్లా వేయగానే అదేం టీవీ షోనో ఇంకొకటో కాదు.
హ్మ్.
జడ్జెస్కి మన కేసే కాదు, కొన్ని వందల కేసులు ఉంటాయి. అందులో మనదొక కేసు.
అవునండి మేడం. అవునండి.
దానికి వై దాని సీనియారిటీని బట్టి నడుస్తూ ఉంటాయి.
హ్మ్.
మీ కేసులో సమన్స్ ఇవి త్వరగా కంప్లీట్ అయిపోయినాయి అనుకో, అతను వచ్చి సెటిల్మెంట్ చేసుకుంటే అయిపోద్ది. సెటిల్మెంట్ చేసుకోకుండా ఏం చేసుకుంటారో చేసుకోండి అంటే ముందు ఆయన ఎక్కడున్నాడో తెలీదు.
అయిపోతదండి. హ్మ్.
అవునా? ఆయన ఎక్కడున్నాడో తెలుసుకొని ఆయనకు వాట్సాప్ ద్వారానో, ఫోన్ ద్వారానో, వాళ్ళ ఇంటికో సమన్లు పంపించడానికే మీ కేసులో చాలా టైం పట్టేస్తది.
అవునండి. టైం పడతదండి మేడం. అవునండి.
అర్థమవుతుందా? సో బయట అంతంత ఫీజులు ఇచ్చుకొని చేసే కంటే మీరు మమ్మల్ని నమ్ముకొని వచ్చారు కాబట్టి నేను ఫ్రీ సర్వీస్ చేస్తాను మీకు.
చేత్తానండి. అవును.
మెయింటెనెన్స్ కేసు వేస్తాను.
హ్మ్.
కోర్టుకు పిలిచినప్పుడు వద్దురు కానీ తర్వాత చెప్తా. ఒకసారి మీ ఆయనతో మాట్లాడదాం.
హలో.
హలో, భాష గారా మాట్లాడేది?
అవునండి.
మీ వైఫ్ సతార్బి మా దగ్గరకు వచ్చిందండి. నేను advocate ramyaని మాట్లాడుతున్నా, హైకోర్టు అడ్వకేట్ని.
లాయర్ని మాట్లాడుతున్నానండి హైదరాబాద్ నుంచి.
చెప్పండి మేడం.
మీ వైఫ్ ఇక్కడ మా ఆఫీస్ దగ్గరే పనిచేస్తుంది, టీవీ షోకి వచ్చింది. ఇట్లా మా ఆయన పన్నెండేళ్ల నుంచి పట్టించుకోవట్లేదండి, మా చిన్న అమ్మాయి పెళ్ళి అప్పుడు వచ్చాడు, ఇప్పటి వరకు ఒక రూపాయి కూడా ఇవ్వలేదు, అరెస్ట్ వారెంట్ ఇష్యూ చేయించండి మేడం. ఆ మీరు ఎవరితోనో ఉంటున్నారట కదా, ఆవిడ్ని మిమ్మల్ని అరెస్ట్ చేసి తీసుకురమ్మంటుంది. మరి మా టీంని ఏమన్నా పంపించమంటారా? మంత్లీ మెయింటెనెన్స్ ఏమన్నా ఇస్తారా?
మేడం నేను చెప్పింది చిన్న విషయం అంటే ఆవిడకి డబ్బు పిచ్చి ఎక్కువ అండి. ఆవిడ మొగుడిని పిల్లల్ని అందరినీ వదిలేసేసి హైదరాబాద్ పోయింది. నేను సొంత ఇంటికాడ ఉంటున్నాను.
ఆ ఎక్కడ మీ సొంత ఇల్లు ఎక్కడ?
నేను సొంత ఇంటికాడ ఉంటున్నాను. ఆంధ్ర అండి,
అదే ఆంధ్రాలో ఎక్కడ ఏరియా, ఊరు పేరు చెప్పాలిగా.
కత్తిపూడి దగ్గర అండి.
ఆ ఇంట్లోనే ఉంటున్నారా మీరు?
మరి ఇంకా ఆవిడేమో వదిలేసి వెళ్ళిపోతే పిల్లల్ని నన్ను కేసెట్టి అన్ని చేసిన తర్వాత ఆవిడేమో వదిలేసి వెళ్ళిపోయిందండి.
ఏ పిల్లల్ని వదిలేసింది? పెద్ద కూతురుకు పెళ్లి చేసింది, రెండో కూతురు ఆవిడ దగ్గరే ఉంటుంది. ఆవిడ పిల్లల్ని వదిలేసిందా, మీరు వదిలేశారా?
అమ్మా ఒక చిన్న విషయం ఆ ఫోన్లో మాట్లాడమంటారు మేడం? అలాగా ఒకసారి?
మాట్లాడండి అమ్మా, పర్లేదు మాట్లాడండి, మీకుండే హక్కులు మీకుంటే మాట్లాడండి.
సరే ఒక్క నిమిషం అండి. పాప చిన్న పాప పెద్ద పాప హైదరాబాద్లో ఉండగానే మ్యారేజ్ చేస్తామండి.
ఆ
ఇద్దరు కలిపి చేస్తామండి. లవ్ మ్యారేజ్ అండి అది.
ఆ
మాది అరేంజ్ మ్యారేజ్ అండి. మా పాపదమ్మో పెద్ద అమ్మాయిదమ్మో లవ్ మ్యారేజ్ అండి.
అవును.
చేసుకున్నాం చేసామండి. చేసిన తర్వాత పెద్ద అమ్మాయిని వదిలేసేసి చిన్న అమ్మాయి గురించి నేను ఇక్కడికి ఆపరేషన్ చిన్న అమ్మాయికి ఆపరేషన్ చేయించాలని చెప్పేసి కాకినాడ తీసుకొచ్చి కాకినాడలో ఆపరేషన్ చేయించండి.
ఆ
మళ్ళీ హైదరాబాద్ వెళ్ళిపోయామండి.
ఉమ్
హైదరాబాద్ వెళ్ళిపోయిన తర్వాత హైదరాబాద్లో మేము ఉండే ఉండగా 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 అండి చిన్న అమ్మాయికి పెళ్ళి ఏదో చేద్దామని చెప్పేసి ఇంకా ఆంధ్ర వచ్చామండి.
ఆ
ఆంధ్ర వచ్చండి. సంబంధం మా బా మా బావగారు వాళ్ళ అబ్బాయి ఉంటేనండి వాళ్ళ అబ్బాయిని అడిగామండి. అడిగితే చేసుకోమని చెప్పేసి పట్టుదల
ఆయన పెద్ద ఫుల్ తాగుబోతాట కదా,
లేదండి లేదండి అదంతా ఆటలన్నీ సొల్లి మాటలు మేడం.
మంచోడా?
అవన్నీ నమ్మారంటే మొత్తం నేను సర్వనాశనం అయిపోవాలి. ఆ మనిషి మాటలు అలాగ ఉంటాయండి.
మరి మీ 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 అమ్మాయి ఎందుకు వచ్చేసింది? మీ అమ్మాయి మీ ఆవిడ దగ్గరే ఉంటుందా?
నేను చెప్పిన దానికి కొంత ఆలకించండి మేడం కొంత.
ఆ అలాగే చెప్పండి.
అది అయిపోయిందండి. వాళ్ళు చేయను అన్నారు. చేయనంటే సరే మా సరే వద్దమ్మా, వాళ్ళు చేసుకున్నప్పుడు మన ఇబ్బంది పడొద్దంటే ఈవిడ ఏం చేసిందంటే తుని పెళ్లికని వెళ్ళిందండి.
ఉమ్
తునికి పెళ్లికని వెళ్ళండి. వాళ్ళ దగ్గర వాళ్ళండి, నా దగ్గర వాళ్ళు గట్ట కాదండి, వాళ్ళ దగ్గర వాళ్ళే. ఆ దగ్గర వాళ్ళు అయితే ఇల్లు రాసిస్తాను, రెండు లక్షలు కట్నం ఇస్తాను, లక్ష రూపాయలు బైక్ పెడతాను, సైన్ పెడతాను, ఉంగరం పెడతాను అని చెప్పేసి నా అవసరం లేకుండా, పిల్లలు అవసరం లేకుండా, పిల్లలు చూసుకోకుండా ఏమీ లేకుండా సంబంధం మాట్లాడుకొచ్చేసిందండి.
ఆ
సంబంధం మాట్లాడుకొచ్చిన తర్వాత ఇలాగ పిల్లకి సంబంధం మాట్లాడుకొచ్చేస్తానని కూడా నా తోటి చెప్పలేదు. ఇంటికి వచ్చి రెండు రోజులు అయింది కానీ నా తోటి చెప్పలేదు.
ఉమ్
చెప్పకపోతే వాళ్ళమ్మ సంబంధం చూడడం పిల్లని చూడడానికి అని చెప్పేసి కుర్రోడు రాకుండానే వాళ్ళ చిన్నమ్మ ఆ కుర్రోడికి వాళ్ళ అమ్మ కలిప కలిపి వచ్చారు వాళ్ళని వాళ్ళ చెల్లెలుని.
ఉమ్
వచ్చిన తర్వాత నేనేం చేశానంటే ఏంటి ఏంటి అంటే ఇలా అన్నయ్య మేము మీ అమ్మాయిని చేసుకుందాం అనుకోండి, మా అమ్మాయిని చేసుకోవడానికి సంబంధం ఎప్పుడు కుదిరిందంటే నేను వాళ్ళకి ఇష్టం ఇష్టం అయితే చేస్తానమ్మా, ఇష్టం లేకపోతే చేయను అని చెప్పేసి అంటే పిల్ల ఏమన్నదంటే నాన్న అది నీ ఇష్టం అన్నారు. నా ఇష్టం కదమ్మా, నేను కానీ కాపురం చేయను కదా, నువ్వు చేసుకుంటావు కాపురం, జీవితాంతకాలం బతికేదాన్ని నువ్వు, నేను చేసేది ఏమన్నదంటే అని
హ్మ్.
ఇప్పుడు ఎక్కడున్నాడో అడగండి, ఆ స్టోరీ మానేయండి.
చెప్పేసి అన్నారు. అది సరేలే అని చెప్పేసి నేనేం చేశానంటే మా బామ్మర్దిని నేను అందరినీ కేకేసి మరి ఇలాగ ఇలా ఉంది మాట్లాడండి అని చెప్పేసి నేను అన్నాను.
హ్మ్.
మాట్లాడండి అని చెప్పేసి అంటే మా తోటలు అందరిని కేకేసి లైన్గా కూర్చోబెట్టి కుర్చీలు వేసి కూర్చోబెట్టి వాళ్ళని కూడా కూర్చోబెట్టి అందరూ మాట్లాడి కలిపి మాట్లాడుతుంటే ఇప్పుడు మీరు కట్నం గురించి మాట్లాడుతున్నారంటే కట్నం మాట్లాడేసి ఇల్లు ఇల్లు రాసి ఇచ్చేసేలాగానే రెండు లక్షలు కట్నం ఇచ్చేలాగానే అరక ఉంగరం పెట్టేలాగా సైన్ పెట్టేలాగా బండి పెట్టేలాగా అని చెప్పేసి మాట్లాడేసింది. అయిపోయింది, కట్నం గురించి ఏం మాట్లాడక్కర్లేదు, మంచి చెడ్డ గురించి మాట్లాడండి కానీ చెప్పేసి చెప్పిందండి.
ఆ!
చెప్పింది ఇదైతే కట్నం గురించి మాట్లాడటం ఏంటి, ఏం మాట్లాడి ఎప్పుడు మాట్లాడుకున్నారు ఏం మాట్లాడుకున్నారని నేనంటే ఆయన తునిలో పెళ్ళికి వచ్చింది, పెళ్ళికి వచ్చినప్పుడు మాట్లాడుకున్నాను.
సరే అదే రిపీట్ అవుతుంది గానీ, సంబంధానికి ఏదో కట్నం ఇచ్చారు, మాట్లాడారు, పెళ్లి చేసేసారు.
అదండి అంటే నేనన్నా
మరి పిల్ల హ్యాపీగా ఉందా?
నేనన్నానండి
మీకు మీ మిమ్మల్ని అడిగింది కదా! నాన్న మీకు నచ్చితే నాకు ఓకే అంది. అంటే ఇష్టపడి పెళ్లి చేసుకున్నట్టే కదా మీ అమ్మాయి కూడా.
కానీ ఒక్క నిమిషం అండి. అయితే నేనేం చేస్తానంటే సరే కదండి పెళ్లి చేసామండి అయిపోయిందండి, నేను అంత ఇవ్వలేను, ఇల్లు సగం రాసిస్తాను, ఇల్లు సగం రాసిస్తాను, లక్ష రూపాయలు కట్నం ఇస్తాను, ఉంగరం పెడతాను, అంతకంటే తగ్గ తగ్గ నాకైతే నేనేం ఇవ్వలేను, నా దగ్గర ఓపిక లేదు, మీకు అలాగైతే చేసుకోండి లేకపోతే లేదన్నానండి.
హ్మ్. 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 ఆ!
ఆ ఇల్లు ఎందుకు మొత్తం పెట్టమంటే నా పెద్ద కూతురు ఏమైపోద్ది, నా చిన్న కూతురికి ఇచ్చేస్తే నా పెద్ద కూతురు ఏమైపోద్ది, నా పెద్ద కూతురికి సగం ఉండాలి, నా చిన్న కూతురికి సగం ఉండాలి కదా.
హ్మ్. ఇల్లు ఇల్లు ఎవరిది? మీ ఇల్లా?
మాదండి, మా సొంతదే.
మీ ఇద్దరిదా? మీ ఆవిడది నీదా? లేకపోతే మీ పుట్టింటి నుంచి వచ్చిందా?
లేదండి, మా ఆవిడది నాదేనండి, ఇద్దరిదేనండి.
ఆ! మీ ఇద్దరి పేరు మీద ఉందా ఇల్లు?
నా పేరు మీద ఉంటుందండి,
ఆ! మీ పేరు మీద ఉంది. సూపర్. ఆ!
నా పేరు మీద ఉంటుందండి. అయితే ఏం చేశానంటే సరే కదని చెప్పేసి మా తలంతరం పోయిన తర్వాత మా ఇద్దరు పిల్లలకి ఉంటుంది కానీ చెప్పేసి వేరే వాళ్ళకి ఎలాగ వెళ్తుందమ్మా, ఆడికి ఒక్కలే పట్టుకుపోతే చిన్నపిల్ల ఒకరితో పట్టుకుపోతే పెద్ద పిల్ల అన్నీ అన్నీ అయిపోద్ది కదా అని చెప్పేసి అంటే సరే కదా నువ్వు పెట్టారండి.
హ్మ్.
అలాగే చేసుకున్నారు. అలాగే చేసుకున్న తర్వాత ఈ అబ్బాయికి ఏం చేయాలి, లివర్ సీమ్ పట్టేసిందండి. తర్వాత కొన్న ఒక సంవత్సరం పోయిన తర్వాత
ఏమైంది ఏమైంది? లివరు?
లివర్ సీమ్ పట్టిందండి ఆ కుర్రోడికి.
లివర్ చీము పట్టింది. ఆ!
ఆ కుర్రోడి తాగుడు ఎక్కువ అండి, తిరుగుబాటు ఎక్కువ, ముండలు ముండలు. నేను వద్దు చెయ్యొద్దు పద్మ, చెయ్యొద్దు చెయ్యొద్దు అంటే
మరి ఇందాక నేను అన్నది అదే కదా! ఆ చిన్నల్లుడు గట్టిగా తాగుతాడంట కదండీ!
అంటే
ఆరోగ్యం కూడా డ్యామేజ్ అయిందంట కదా! అంటే, ఆ కాదండి మంచోడండి అంటారేంటి?
అయ్యా మా పెద్దల్లుడి గురించి చెప్పానండి. మా కుర్రోడు మంచోడు, చిన్నల్లుడే అండి.
ఆ! పెద్దల్లుడు మంచోడు, పెద్ద కో కూతురు కూడా మంచిదే అని చెప్పిందిలెండి మీ ఆవిడ కూడా. చిన్నల్లుడు గురించే మాట్లాడుతున్నా.
అదండి. అయితే నేను
చిన్నల్లుడు వేస్టు, తాగుబోతు, ఇగ అక్కడ పంపించడం కూడా కష్టమండి. నా చిన్న కూతురు నా దగ్గరే ఉంది అందావిడ. నిజమేనా?
అవునండి, నేను అదే నేను అది కూడా చెప్తాను. నేను వద్దు వద్దమ్మా వద్దమ్మా సత్తర్పి నేను చెయ్యొద్దు సంబంధం అంటే నా దగ్గర నా సొంత వాళ్ళకి ఇచ్చిన తర్వాత
సరే ఏదో సొంత వాళ్ళకి ఇస్తే బాగుంటది అనుకుంది, కుటుంబంలోనే ఉంటది పిల్ల అని చేసింది అయ్యా. పోని అయిపోయింది అది, అక్కడ వరకు అయిపోయింది.
అలా కాదమ్మా, సొంత వాళ్ళకి ఇచ్చింది
అప్పుడు ఆ అమ్మాయి స్టోరీ కాదు నేను అడుగుతున్నది. ఆ పెళ్లికి కొంత అప్పులు అయినాయి అంట, అప్పులు ఉన్నాయి ఆవిడకి. ఇక్కడ నువ్వేమో అక్కడ ఎక్కడ ఉంటున్నావు, నువ్వు ఏ ఊర్లో ఉన్నావు? సొంత ఇంట్లో ఉన్నావా?
సొంత ఇంట్లోనండి. అప్పులు ఏమి నాకు చెప్పేది ఆలకించండి.
ఆమె దగ్గరే ఉన్నాడండి.
ఊరు రండి, ఊరు ఎవరు వచ్చినా పర్లేదండి.
అబద్ధాలు చెప్తాడు.
అది ఫస్ట్ వాళ్ళు.
నువ్వు సొంత ఇంట్లో లేవు, ఆవిడ దగ్గర. ఆవిడ పేరేంటమ్మా?
పద్మ దగ్గర ఉన్నాడండి.
పద్మ దగ్గర ఉన్నావంట కదా,
పోతులూరులో ఉన్నాడండి.
అవునండి, నేను పద్మ దగ్గర ఉన్నానండి.
దాని దగ్గర ఉన్నాడండి.
నేను కాపర్
ఉన్నావా పద్మ దగ్గరే? ఆ
ఉమ్,
నేను పద్మ దగ్గర ఉన్నానండి, డౌట్ లేదండి, చెప్పేస్తున్నానండి.
ఉమ్, చెప్తాడు.
ఆవిడ నన్ను పట్టించుకోకుండా పోతే
నీకు ఎట్లా ఉందంటే నన్నేం చేస్తారో చేసుకోండి అని ఛాలెంజ్ విసురుతున్నట్టు ఉంది.
సిగ్గేటి సిగ్గుమాలేదవా. ఉమ్, ఉమ్, అదే అదే.
అవునండి అవునండి, పదమూడు సంవత్సరాలు పట్టించి పద్నాలుగు సంవత్సరాలు పట్టించి ఇలాగే చేస్తుంటే ఇంకేం చేస్తామండి అనేది తెగిస్తున్నాను నేను.
సరే నువ్వు ఎవరితో తిరుగుతావో ఆవిడకి అనవసరంగానే ఆ కేసు. ఒక్క నిమిషం అయ్యా భాష గారు, నీవు ఎవరితో పదమూడేళ్ల నుంచి తిరుగుతున్నావని ఆవిడ మాట్లాడట్లా, ఆ బాధ మీ ఇద్దరికీ ఉంటది, మీరిద్దరు జీవితకాలం తన్నుకునే పాయింట్ అది.
ఆవిడ రమ్మనండి మేడం, ఇక్కడ రమ్మనండి.
అరే వినండి అయ్యా, వినండి భాష గారు, ఇప్పుడు మీతో మాట్లాడుతున్నది మీరు మీ భాగోతం గురించి కాదు. ఆవిడకి అప్పులు అయిపోయిన డబ్బులు లేవు, కష్టపడి పోషించుకోలేకపోతుంది. ఆవిడకి నెలకు ముప్పై వేలు మెయింటెనెన్స్ కావాలి. మరి మెయింటెనెన్స్ కేసు వేయమంటారా లేకపోతే మీరేమన్నా పంపిస్తారా ప్రతి నెల?
ఆవిడ ఏమన్నా నా దగ్గరకు వచ్చి నేను పొమ్మలేదు చేయమలేదండి. ఆవిడ నా ఆవిడ నా దగ్గరకు వచ్చి నా
ఉమ్.
నువ్వు పద్మ దగ్గర ఉంటే ఆవిడ వచ్చి ఎక్కడ ఉంటదయ్యా?
దగ్గర ఇంట్లో
ముగ్గురు కలిపి ఉంటారా ఒక ఇంట్లో?
మరి వదిలేసి వెళ్ళిపోతే అలా కదా మేడం, వదిలేసి వెళ్ళిపోతే నేను దేని దాన్ని చూసుకోకపోతే ఏం చేస్తామండి? నా కంట్రోల్లో
వదిలే.
నువ్వు పదమూడు నువ్వు కాదమ్మా, నువ్వు ఎవరో ఒకళ్ళు చూసుకోబట్టే ఆవిడ ఇక్కడ ఉంటుంది.
పెట్టుకోవాలి లేకపోతేనే.
నువ్వు రా పోనీ, ఆవిడ చూసుకుంటుంది, నువ్వు వచ్చేసి ఆ పద్మాని వదిలేసి.
మేడం మేడం నేను హాస్పిటల్లో ఉన్నాను, తర్వాత మాట్లాడతానండి.
అది ఆపరేషన్ చేయించాడండి, హాస్పిటల్లో ఉన్నాడండి.
సరే నువ్వు మెయింటెనెన్స్, ఆ అమ్మాయికి ఏదో ఆపరేషన్ చేయించావంట కదా, ఆవిడ కోసం ఉన్నావా
కాదండి, నేను ఒక్క రూపాయి ఇవ్వనండి
ఉమ్, మరి అదే ఆవిడ కోసమే పిల్లలు గట్ట
హాస్పిటల్లో?
మేడం. నేను చెప్పేది
ఎలాగైపోయినారు పాపం.
ఉండమ్మా నన్ను మాట్లాడిని.
ఆలకిస్తున్నారా? నేను చెప్ నేను చెప్పేది ఆలకించండి. నేను ఆవిడ గొడవలు వస్తాయండి, చూడలేనప్పుడు అడగమనండి.
సరే ఇప్పుడు ఆవిడకైతే మెయింటెనెన్స్ కావాలి.
ఆవిడ ఏ కిందకి నాకు నేను
ఒక్క నిమిషం భాష గారు వినండి, ఆవిడ ఎవరినో హాస్పిటల్కి తీసుకెళ్లారు, చాలా కంగారు పడుతున్నారు, అర్థమవుతుంది కానీ ఆవిడ కోసం.
చెప్పిన మాటలన్నీ ఎదవ మాటలు చెప్తుంది కానీ సొల్లి సోయి మాటలు చెప్తే వాళ్ళ అక్కగారులను అడగండి, వాళ్ళ వదిన గారిని, వాళ్ళ అప్పని అడగండి, ఎవరినన్నా అడగండి ఇక్కడికి వచ్చి వాళ్ళ ఇంట్లో ఉన్నానండి.
అదే సార్, ఇప్పుడు ముప్పై ఏళ్ళ మీ పంచాయతీ మేము మాట్లాడట్లా.
అసలు ఫోర్ ఇయర్స్ కూడా ఫోర్ ఇయర్స్ ఎవరు ఉండదండి.
ఒక్క నిమిషం భాష గారు, భాష గారు ఒక్క నిమిషం వినాలి. ముప్పై ఏళ్ళ మీ భాగోతాల గురించి నేను ఇక్కడ మాట్లాడట్లేదు.
ఎవరి మీద ఉందండి?
ఆవిడకి నెలకి మెయింటెనెన్స్ ఇవ్వాలి, అది ఆవిడ హక్కు.
ఒక్క రూపాయి ఇవ్వనండి. ఒక రూ మేడం ఒక రూపాయి ఇవ్వను. ఇంటికి వస్తే పోషిస్తాను, లేకపోతే లేదండి.
ఆ ఓకే సార్. అమ్మ నువ్వు కేసు వేసుకోమ్మా కోర్టులో, పోలీస్ స్టేషన్లో కేసు వేస్తే
అదే కో- కోర్టులో కేసు వేస్తాను, దాన్ని దా ఇద్దరిని కూడా వేస్తానండి, దాన్ని ఇద్దరిని కూడా వేస్తాను.
మీ ఆయన ఆల్రెడీ తెగిచ్చేశాడు కానీ నువ్వు కోర్టులో కేసు వేయడమే.
ఆ, ఆ, తెగించేశాడు మేడము, ఎంత మెంతుగాడు.
సరే భాష గారు ఓకే అండి, ఆవిడ కోర్టు ద్వారానే మాట్లాడుతుంది మీతో.
నా దగ్గరకు వచ్చి కాపురం చేస్తే చేస్తామండి ఆవిడ.
ఉమ్, చూడండి ఎలా మాట్లాడి ఎంత ధైర్యం.
మీకు నచ్చినట్టు ఉండదు కదండి ప్రొసీడింగ్స్. ఇదిగో అమ్మా ఫోన్ పెట్టే, కోర్టులో కేసు వేసుకో తల్లి, నేను లా ఫ్రీ లాయర్ని ప్రొవైడ్ చేస్తాను నీకు.
ఆ,
ఫోన్ పెట్టు, ఫోన్ పెట్టేసి.
ఉమ్, చూడండి మేడం ఎంత ధైర్యంగా చెప్తున్నాడండి. చాలా ఎక్కడ కాబడితే అక్కడ కొట్టేవాడండి.
కాదమ్మా ధైర్యం కాదు, ఆయనకి ముదిరిపోయిన కేసులు మీవి.
మై ముదిరిపోయిందండి.
ఎవరి పని వాళ్ళు, ఎవరు ఎవరి
ఎక్- అసలు ఏం పెట్టించుకోడు కాదండి. ఎవరు చచ్చిపోని కానీ నేను వెళ్ళాలండి, ఎవరు పంచనవని కానీ నేను నా డబ్బులు ఖర్చు పెట్టుకుంటే పోవాలండి. ఇలా చేస్తున్నాడండి. అది ఏం చేసిందో మనిషి అయితే చాలా మంచివాడండి మేడం. ఒక అత్తగారు కానీ మా అమ్మగారు కానీ ఎవ్వరూ లేరండి. ఈ పిలువు నాగరాన్ని ఉండేప్పుడండి ఐదు గంటల పనికి వస్తానండి, వంట చేసి పెట్టేవాడండి నాకు. అలాంటోడు అలా మారిపోడని ఒక్కోసారి ఎడుతానండి. అది
నువ్వు వెళ్తే కలిసి ఉంటాడంట, తిండి పెడతాడంట.
ఎక్కడికి వెళ్ళాలండి మేడం? దాని దగ్గర ఉంటాడు మేడం. మా ఇంటి నేను పెట్టిన ఇంటికాడ కూడా ఉండడండి మేడం.
నీకున్న ఆప్షన్స్ చెప్తున్నాను విను.
చెప్పండి.
మీరు కట్టుకున్న ఇంటి దగ్గరికి మీరు వెళ్తే ఆయన రాకపోతే మనం మాట్లాడాలి. ఆయన ఏమంటున్నాడు, నా భార్యకి నేను తిండి పెట్టుకుంటా, నేను పోషించుకుంటా, నెల నెల మెయింటెనెన్స్ అయితే నేను ఇవ్వను అంటున్నాడు. ఆవిడ హైదరాబాద్ లో ఉంటే నేను ఎందుకు ఇవ్వాలి అంటున్నాడు. నువ్వు ఆల్రెడీ పద్మ దగ్గర ఉంటున్నావు కదయ్యా, నీ దగ్గరికి ఆవిడ ఎలా వస్తుందని మేము మాట్లాడుతున్నాం. ఆయన ఏమంటున్నాడు, ఇప్పుడైనా వచ్చేమానంటే నేను వచ్చేస్తాను అంటున్నాడు.
ఆయన ఇక్కడ ఉన్నాడని ఇక్కడికి వచ్చానండి నేను హైదరాబాద్ కండి. అక్కడ నుంచి వచ్చేసాడు.
నిన్ను అనట్లా ఇక్కడ, నువ్వు అక్కడ ఉంటే ఆయన ఇక్కడ ఉంటాడు, నువ్వు నువ్వు అక్కడికి వెళ్తే మళ్ళీ ఆయన హైదరాబాద్ వస్తాడు ఆ పద్మని తీసుకొని. ఈ అంతా డ్రామాలు ఇప్పుడు నువ్వు ఆలోచించుకోవాల్సింది ఏంటంటే నీకు రెండు ఆప్షన్స్ ఉన్నాయి.
డ్రామాలేనండి మేడం.
ఒకటి, మీ ఆయన చెప్పినట్టు నువ్వు అక్కడికి వెళ్తానంటే మళ్ళీ మేము మాట్లాడి మీ ఆవిడ నెక్స్ట్ వీక్ వస్తుంది అయ్యా, ఇంకా మీరు మీరిద్దరూ హ్యాపీగా ఉండండి, నువ్వు పద్మా దగ్గరికి వెళ్తే జైల్లో వేస్తామని చెప్తాం. రెండో ఆప్షను, మరి నెలకి మెయింటెనెన్స్ ఇస్తావంటే నేను ఇవ్వనండి, నా భార్య వస్తే చూసుకుంటాను అంటున్నాడు. నీకున్న ఆప్షన్ ఏంటంటే, లేదు మేడం మళ్ళీ నేను అక్కడికి వెళ్ళినా వాడు అతను పద్మా దగ్గరికి వెళ్తానే ఉంటాడు, ఆయన ఏం మారలేదు, మారిన రోజు నేను ఆలోచిస్తాను, నాకు చట్ట ప్రకారం మెయింటెనెన్స్ కేసు వేసి పెట్టండి అంటే మా వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి, నేను మెయింటెనెన్స్ కేసు వేసి పెడతా. మీకు కేసు వేయాల అనిపించినప్పుడు మాకు ఇన్ఫార్మ్ చేయండి, ఇక్కడే ఉంటారు కాబట్టి మీరు. సరేనా? జాగ్రత్త, all the best.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one year Masters. U K Law one year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.